మాకు వీళ్ళతో పోటీ ఏంటి, అసలు చైనా ఇంకా జపాన్తో పోటీ పడుతున్నాం అని అంటున్నారు. దాని గురించి ఏమంటారు?
ఇగో మన ఇల్లే చక్కగా దిద్దుకోనోడు పక్కనిల్లు అయిననే ఒక డైలాగ్ అంటాడు, తల్లికి తిండి పెట్టనోడు మట్టి గాజులు లేనోడు చిన్నమ్మకు బంగారు గాజులు తెస్తా అన్నాడు. ఇప్పుడు ఈడనే నువ్వు ఏం ఉద్ధరించినావని రెండేండ్ల నీ పాలనలో మేము చెప్తున్నాం కదా, మీరు రండి, మీరు అభివృద్ధి ఏం చేసిండ్రో ఇక్కడనే మనం ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గరనే మేము వస్తాము, మీరు రండి, కూర్చుందాం, కూర్చొని ప్రజలను పిలిపిద్దాం, ప్రజలే చెప్తారు మీరేం అభివృద్ధి చేసిర్రు పదేండ్ల పరిపాలనలో మా కేసీఆర్ గారు ఎంత అభివృద్ధి చేసిండు అనేది. ఇప్పుడు మీరు అభివృద్ధి చేయలేరు, ఏది చేయలేరు. ఇప్పుడు ఏమన్నా అంటే మహిళలకు పెద్ద పీఠం వేసిన అయ్యా రేవంత్ రెడ్డి, మహిళలు పక్కన పెడితే తెలంగాణ కొట్లాడి సాధించిన తెలంగాణలో తెలంగాణ తల్లి అని ఒక విగ్రహం పెట్టుకుంటే తెలంగాణ తల్లి చేతుల బతుకమ్మనే ఓర్వజాలక తీసినోడివి నువ్వు. తల్లి సొమ్ములతో నిండుగా ఉంటేనే బోడగా చేసినోడివి నువ్వు. నువ్వు మాట్లాడుతున్నావు అయ్యాల, నీకు చెప్తున్నా కదా, ముందు ఇల్లు చక్కగా దిద్దడం అంటే ఈ మూడు సంవత్సరాలు నీకు చేతనైతే మొత్తము రాష్ట్రాన్ని అభివృద్ధి పాటలో నడిపి, అభివృద్ధి మార్గంలో నడిపి. కానీ మరీ నువ్వు నేను ఏదో చేస్తా, నేను ఇది ఇది కాదు, నువ్వు అదే నువ్వు ఈయన్నే ఏం ఉద్ధరించలేవు, గాడ పోయి తన్నులు తింటావు ఆయంత. నువ్వు మాట్లాడితే ఆ సలాకి పెట్టి కాలుస్తారు. ఆ మన నాకు కూడా నిన్న ఒక స్టేట్మెంట్ అన్నారు, ఏమన్నాడంటే నాకు కూడా నేను సీఎం కాక ముందుకు రూమ్ లేసి కట్టేసి కొట్టాల, మరి నిన్ను యావత్ తెలంగాణ కట్టేసి కొట్టది నిన్ను ఇట్లా చేస్తే. బిడ్డ రేవంత్ రెడ్డి నువ్వు అనుకుంటున్నవచ్చు నేను వెళ్తున్నా, నాకు ఫుట్బాల్ అంటే ఇష్టము, నేను తెలంగాణని ఫుట్బాల్ లెక్క ఆడుకుంటున్నాను. రబ్బీ తెలుసా నీకు? రబ్బీ ఆట, నిన్ను తెలంగాణ ప్రజలు రబ్బీ ఆట ఆడతారు రాబోయే మూడు సంవత్సరాలల్లా. ఎలక్షన్స్ వస్తాయి కదా, రబ్బీ అంటే బాల్ తీసుకొని ఎట్లా అయితే కుదబెడతారో నిన్ను అట్లా ఒక్కొక్క జాగల నిన్ను భూస్థాపం చేయడం ఖాయం. అది ఏమనుకుంటున్నారు మీరు? ఆ ఒక నోటికి హద్దు బద్దు లేకుండా మాట్లాడకండి. ఇంకోటి, ఈమె సంధ్యారెడ్డి మాట్లాడుతుంది, పెద్ద నీతులు మాట్లాడుతుంది. అమ్మ నువ్వు ఆడదానివి కదా, చిన్న చిన్న పిల్లలు, చిన్న చిన్న మన రాష్ట్రం మన రాష్ట్రం పిల్లలు, చిన్న చిన్న పిల్లల గురించి ఆలోచించండి. నిన్న ఫుడ్ ఇన్ఫెక్షన్ ఎన్ని రో ఎన్నిసార్లు ఇది వాళ్ళు రెండు సంవత్సరాలలో ఉన్నప్పటి నుండి ఎన్నోసార్లు. నిన్న కూడా పిల్లలు ఫుడ్ ఇన్ఫెక్షన్ అయ్యారు, గురుకుల పిల్ల గాల కోసం మాట్లాడండి. టాయిలెట్స్ లేవు ఆడపిల్లలకు, పది మంది నిలబడితే గాని టాయిలెట్ ఒక పిల్ల పోయే పరిస్థితి లేదు. దానికోసం మాట్లాడే తల్లి నువ్వు ఎంతసేపు మా రేవంత్ అన్న మా రేవంత్, మీ అన్ననే మీ అన్ననే ప్ర మాకన్న కాదైనా కానీ మాకొక సీఎము, మా రాష్ట్రానికి పట్టిన దరిద్రము, మేము అది మూడు సంవత్సరాలు అనుభవించాలా, మేము అనుభవిస్తాం.